కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్నవారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ప్రస్తుతం వరి పంట సాగులో రైతులు చేపట్టవలసిన మెలకువలు మరియు విత్తనోత్పత్తికి సూచనల గురించి రాజేంద్రనగర్ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ బి లక్ష్మీ ప్రసన్న గారు తెలియజేసే వివరాలు వింటారు. కార్యక్రమంలో ముందుగా విందాం మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు క్వింటాలొక్కింటికి గరిష్ట ధర 12,450 రూపాయలు, కనిష్ట ధర 9,500 రూపాయలు, మోడల్ ధర 11,340 రూపాయలు. పసుపు దుంప రకం క్వింటాలొక్కింటికి గరిష్ట ధర 13,440 రూపాయలు, కనిష్ట ధర 8,200 రూపాయలు, మోడల్ ధర 9,800 రూపాయలు. పసుపు పొడి క్వింటాలొక్కింటికి గరిష్ట ధర 9,211 రూపాయలు, కనిష్ట ధర 8,006 రూపాయలు, మోడల్ ధర 8,689 రూపాయలు. పసుపు పేస్ట్ క్వింటాలొక్కింటికి గరిష్ట ధర 8,544 రూపాయలు, కనిష్ట ధర 6,500 రూపాయలు, మోడల్ ధర 6,600 రూపాయలు. తెల్ల నువ్వులు క్వింటాలొక్కింటికి గరిష్ట ధర 9,356 రూపాయలు, కనిష్ట ధర 4,900 రూపాయలు, మోడల్ ధర 9,156 రూపాయలు. ధనియాలు హైబ్రిడ్ క్వింటాలొక్కింటికి గరిష్ట కనిష్ట ధరలు 2,358 రూపాయలు, మోడల్ ధర కూడా 2,358 రూపాయలు. ఆముదపు గింజలు క్వింటాలొక్కింటికి గరిష్ట కనిష్ట ధరలు 4,256 రూపాయలు, మోడల్ ధర 4,256 రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారు. ఇప్పుడు వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 4 రోజుల్లో జిల్లాలో అతి తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత 31 నుండి 32 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 24 నుండి 25 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు.
గాలిలోని తేమ ఉదయం 78 నుండి 84% మరియు మధ్యాహ్నం 53 నుండి 69% మధ్య ఉండవచ్చు. నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు 13 నుండి 19 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. రానున్న 4 రోజుల్లో జిల్లాలో ఈదురుగాలులు గంటకి 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వాతావరణ సూచన విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
प्रिय किसान भाई और बहनों, आप सबको प्रणाम। खरीफ की फसल अच्छी होगी, लेकिन इस बीच एक और अच्छी खबर, प्रधानमंत्री श्रीमान नरेंद्र मोदी जी 2 अगस्त को ठीक 11 बजे प्रधानमंत्री किसान सम्मान निधि की राशि आपके खाते में डालने वाले हैं। इस अवसर पर वो जुड़कर आपसे बात भी करेंगे और इसलिए मेरी आप सबसे प्रार्थना है, 2 अगस्त ठीक 11 बजे आप प्रधानमंत्री जी के किसी न किसी कार्यक्रम से जरूर जुड़िए। कार्यक्रम आपके गांव में भी होगा, सभी कृषि विज्ञान केंद्रों पर होगा, ICAR के संस्थानों में होगा, एग्रीकल्चर यूनिवर्सिटीज में होगा, मंडियों में होगा, पैक्स के मुख्यालय पर होगा। आप पता कर लीजिए कि निकटतम कार्यक्रम आपका कहां है और उस कार्यक्रम में जरूर जुड़िए, प्रधानमंत्री जी को सुनिए। मैं तो कार्यक्रम में जा ही रहा हूं, आप भी जरूर जाएं। धन्यवाद।
कृषि एवं किसान कल्याण मंत्रालय।
ఈ ఆయిల్ పామ్ చెట్లు మన రైతుల సామాజిక ఆర్థిక జీవితాన్ని మార్చగల సామర్థ్యం కలిగి ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని అనుముల గ్రామంలోని ఆయిల్ పామ్ తోటను మీరు చూస్తున్నారు. ఆయిల్ పామ్ ఒక అధిక ఉత్పాదకత కలిగిన పంటగా ఆర్థిక పరంగా రైతులకు లాభదాయకంగా ఉంటుంది. ఇది ఒక హెక్టారుకు ఇతర నూనె గింజల పంటల కంటే ఎక్కువ నూనె దిగుబడిని అందించగలదు. ఆయిల్ పామ్ గెలల అన్ని ఇతర రకాల నూనె గింజల కంటే 10 రెట్లు ఎక్కువ నూనె దిగుబడిని ఇస్తాయి. పూర్తిగా పెరిగిన ఆయిల్ పామ్ చెట్లు హెక్టారుకు 20 నుంచి 25 టన్నుల గెలలను ఉత్పత్తి చేస్తాయి. మరియు సుమారు 30 సంవత్సరాల పాటు దీని ద్వారా రైతులు ఇతర పంటల కంటే 10 రెట్లు ఎక్కువ ఆదాయాన్ని పొందగలరు. అంతేకాదు, రైతులు ఈ చెట్ల మధ్య అంతర పంటలు వేసుకుని కూడా రెట్టింపు ఆదాయాన్ని పొందుతున్నారు. అనుముల గ్రామం మరియు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణకు చెందిన చిట్టూరి వెంకటేశ్వరరావు ఆయిల్ పామ్ సాగులో ఉన్న లాభాలను గుర్తించి ఆయిల్ పామ్ సాగును చేపట్టాలని నిర్ణయించుకున్నారు. చిట్టూరి వెంకటేశ్వరరావు తన గ్రామంలోని రైతులతో ఆయిల్ పామ్ సాగు గురించి తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. కానీ వారిలో ఎవ్వరూ ఆయనకు మద్దతు ఇవ్వలేదు.
అయినప్పటికీ ఆయన మొదట తన పొలంలోని కొంత భాగంలో ఆయిల్ పామ్ మొక్కలను పెంచడం ప్రారంభించారు. ఉద్యాన శాఖ సలహాలను అనుసరించి ఆయిల్ పామ్ మొక్కలను 9 x 9 x 9 మీటర్ల త్రిభుజ ఆకారపు దూరాన్ని పాటించి నాటారు. ఆయన తన పొలం చుట్టూ జీవకంచె ఏర్పాటు చేసుకున్నారు. సుమారు 3-4 సంవత్సరాల తర్వాత గెలలతో ఉన్న ఆయిల్ పామ్ చెట్లు చిట్టూరి వెంకటేశ్వరరావునే కాకుండా గ్రామంలోని ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచాయి.
ఆయిల్ ఫామ్ ఫస్ట్ 2013లో నేనే వేసాను. ఫస్ట్ రైతుని నేనే. నేను వేసినప్పుడు అందరూ రైతులు నన్ను అవహేళన చేశారు. ఏయో పిచ్చి మొక్కలు వేశారు, ఈయన పిచ్చి రైతు, 3 పంటలు పండే పొలాన్ని అంతా ఏదో పిచ్చి చెట్లు పెట్టారు అని నన్ను చాలా అవహేళన చేశారు. చేసినా సరే నేను భరాయించాను. 4 ఏళ్ళు ఆ కంపెనీ వాళ్ళతోటి ఇదయ్యి వాళ్ళు నాకు సహకరించి అన్నీ ఇది చేశారు. తర్వాత 3 ఏళ్ళు దాటాక గెలలు వచ్చినాయి. గెలలు వచ్చాక అందరూ కూడా సంతోషించను. వాళ్ళు కూడా బాగా చేశాడు, నిలబెట్టారని చెప్పేసి కంపెనీ వాళ్ళు అన్నారు, రైతులు ఒప్పుకున్నారు. ఇవాళ నన్ను చూసి అందరూ ఫాలో అవుతున్నారు. ఇది జరిగింది. కంపెనీ వాళ్ళు, ఉద్యోగ అధికారులు అందరూ నన్ను ప్రోత్సహించారు, అందరూ నాకు హెల్ప్ చేశారు. దాన్ని బట్టి నేను ముందుకెళ్ళగలిగాను. దానివల్ల ఇవాళ నిలబడ్డాను. నన్ను చూసి అందరూ ఇంప్రెషన్గా తీసుకుని రైతులు ఇవాళ ముందుకెళ్తున్నారు. దాని గురించి ఆయిల్ పామ్ గురించి చెప్పాల్సింది చాలా ఉంది. చాలా వేయాల్సిన పంట, దాన్ని తీసేసేది ఏం కాదు. పాడి పంటలు, పాడి బర్రె అంతా అదంతా ఎప్పుడు ఇన్కమ్ వస్తూనే ఉంటుంది.
పామాయిల్ సాగు చేయటంలో చాలా సందేహాలు, అనుమానాలు, భయాలు ఉండేవి. ఇప్పుడు 4 సంవత్సరాలు దాటిన తర్వాత అద్భుతమైనటువంటి పంట దిగుబడి రావటము, దాంతో నా భయాలన్నీ కూడా పోయేవి. సాగు చేయటం ఖరీదైంది కూడా ఏమి కాదు. రెండవది, పామాయిల్ సాగు చేయడం ద్వారా భూములు పాడైతాయని, సాయిల్ పాడైద్దనే సందేహాలు ఉన్నాయి. కానీ అటువంటి అంశాలు కూడా ఏం జరగలేదు. సాయిల్ చాలా సారవంతంగానే ఉన్నది. తర్వాత పంట దిగుబడి బాగానే ఉంది. కాబట్టి మాకు ఇప్పుడు ఈ పామాయిల్ సాగు చేయటంలో ఉన్న భయాలు, సందేహాలు ఎవరికి కూడా ఉండవలసిన అవసరం లేదు.
National Mission on Edible Oils oil palm NMEOOP క్రింద రైతులకు ఆర్థిక మరియు సాంకేతిక సహాయాన్ని అందిస్తున్నారు. అలాగే ఆయిల్ పామ్ మొక్కలు నాటడం, నిర్వహణ మరియు అంతర పంటలు, సూక్ష్మ సేద్యం, డిజిటల్, ఎలక్ట్రిక్, సోలార్ పంపు సెట్లు, బోరు బావులు, గెలలు కోయడం కోసం అవసరమైన పరికరాలు మరియు పాత మొక్కలను తీసివేసి మళ్లీ కొత్తవి నాటుకోవడానికి సబ్సిడీలు కల్పిస్తారు. అంతేకాకుండా వెర్మీ కంపోస్టు యూనిట్లు నిర్మించడానికి సంబంధిత యంత్రాలు మరియు సామగ్రి కొనుగోలుకు కూడా ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఈ మిషన్ కింద రైతులకు 1 లక్ష నుండి 5 లక్షల వరకు ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు.
ఆయిల్ పామ్ సాగు చేసే రైతులకు ఆయిల్ పామ్ మొక్కల మీద 20 నుంచి 30 వేల రూపాయల వరకు కూడా మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కలు నాటుకున్న రైతులకు మొదటి 4 సంవత్సరాల వరకు కూడా అంతర పంటల సాగు కోసం మరియు ఎరువుల యాజమాన్యం కోసం 42,000 రూపాయలను మన రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మొదటి సంవత్సరం ఆయిల్ పామ్ మొక్కలు పెట్టుకున్న రైతులకు డ్రిప్ కూడా మనం సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను ఒక హెక్టార్కు 30,000 రూపాయల రూపంలో మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పంట కోత పరికరాల కోసం, ట్రాక్టర్ ట్రాలీల కోసం కూడా మరి మిషన్స్ ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది.
చిట్టూరి ఇప్పుడు NMEOP మద్దతుతో మరింత భూమిని ఆయిల్ పామ్ సాగు కిందకు తీసుకురావాలని ప్రణాళిక రూపొందించారు. ఆయిల్ పామ్ సాగు మన దేశ రైతులకు వరంగా మారింది. రైతులు ఆయిల్ పామ్ సాగు ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని మరియు సమృద్ధిని సాధించగలరు.
ఆయిల్ పామ్ సాగు చేసే రైతులకు ఆయిల్ పామ్ మొక్కల మీద 20 నుంచి 30 వేల రూపాయల వరకు కూడా మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కలు నాటుకున్న రైతులకు మొదటి 4 సంవత్సరాల వరకు కూడా అంతర పంటల సాగు కోసం మరియు ఎరువుల యాజమాన్యం కోసం 42,000 రూపాయలను మన రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మొదటి సంవత్సరం ఆయిల్ పామ్ మొక్కలు పెట్టుకున్న రైతులకు డ్రిప్ కూడా మనం సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను ఒక హెక్టార్కు 30,000 రూపాయల రూపంలో మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పంట కోత పరికరాల కోసం, ట్రాక్టర్ ట్రాలీల కోసం కూడా మరి మిషన్స్ ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది.
పామాయిల్ సాగు చేయడం ద్వారా భూములు పాడైతాయని, సాయిల్ పాడైద్దనే సందేహాలు ఉన్నాయి. కానీ అటువంటి అంశాలు కూడా ఏం జరగలేదు. సాయిల్ చాలా సారవంతంగానే ఉన్నది. తర్వాత పంట దిగుబడి బాగానే ఉంది. కాబట్టి మాకు ఇప్పుడు ఈ పామాయిల్ సాగు చేయడం వల్ల ఉన్నటువంటి భయాలు, సందేహాలు ఎవరికి కూడా ఉండవలసిన అవసరం లేదు.
కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వినండి, ప్రస్తుతం వరి పంట సాగులో రైతులు చేపట్టవలసిన మెలకువలు మరియు విత్తనోత్పత్తికి సూచనలు తెలియజేస్తారు రాజేంద్రనగర్ వరి పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ బి లక్ష్మీ ప్రసన్న గారు.
రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ వానాకాలాన్ని గమనించుకుంటే వరి నారుదశలో కొన్ని చోట్ల ఉంది, తర్వాత నాట్లు వేసుకుంటున్నారు మన రైతు సోదరులు. ఎప్పుడైనా కానీ వరి విషయానికి వస్తే మధ్యకాలిక రకాలు, స్వల్పకాలిక రకాలను మనం సాగు చేసుకున్నట్లయితే పంట కాలం అనేది 140 రోజులు కంటే ఎక్కువగా కాకుండా దీర్ఘకాలిక రకాల్లాగా కాకుండా ఉంటుంది. అదేవిధంగా మనము సాగుకి అయ్యే నీటిని కూడా మనం ఆదా చేసుకోవచ్చు. అదే కాకుండా విద్యుత్ని కూడా మనం ఆదా చేసుకోవచ్చు. అది మనందరి బాధ్యత. మొదటగా మనం భూసారాన్ని కాపాడుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం.
ఈ వానాకాలంలో మనం పచ్చిరొట్ట ఎరువులు వేసుకొని వాటిని భూమిలో కలియదున్నుకున్నట్లయితే మనకి భూసారం పెరగడమే కాకుండా మంచి దిగుబడి కూడా వస్తుంది. ఒకవేళ రైతు సోదరులందరూ కూడా ఈ వానాకాలంలో దాన్ని వేసి కనుక ఉంటే మంచిదే, మీకు ఫలితాలు మంచిగా ఉంటాయి. ఒకవేళ ఎవరైనా రైతు సోదరులు విత్తనాలు లభ్యం కాక లేదు అంటే ఆలస్యం అయిపోయి పచ్చిరొట్ట ఎరువుల్ని వేయకపోతే కనుక ఖచ్చితంగా జనుమ, జీలుగ, పిల్లి పెసర వీటిని ఒక 3 నుంచి 4 కిలోలు మనకి ఎకరానికి సరిపోతుంది. వాటిని వేసుకొని తొలకరికి ముందు వేసేసుకొని భూమిలో ఒకసారి కలియదున్నుకున్న తర్వాత అది మొలకలు వచ్చిన తర్వాత ఇప్పుడు పల్చగా నీరు పెట్టుకోండి. 3 నుంచి 4 సార్లు నీరు పెట్టుకుంటే మనకు సరిపోతుంది. పూత దశ వచ్చే ముందర మనం దాన్ని భూమిలో కనుక కలియదున్నుకుంటే నత్రజని, భాస్వరము, పొటాష్ ఈ ఎరువులు ఏవైతే ఉన్నాయో అవి కొంతవరకు మనకి నేలలో కలిసి మనకి భూసారం అనేది పెరుగుతుంది. దానివల్ల మనకి అధిక దిగుబడి అనేది వస్తుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకోగలరని విన్నపం. ఇక మనకి వరి విషయానికి వచ్చినట్లయితే మనము స్వల్పకాలిక రకాలని తీసుకుంటే జూలై చివరి వరకు కూడా మనము నార్లు పోసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అయితే ఇక మరి ఆలస్యమైన రైతులు ఎవరైతే ఉన్నారో ప్రత్యామ్నాయ పరిస్థితుల్లో విత్తుకున్నట్లయితే అతి స్వల్పకాలిక రకాలు కానీ స్వల్పకాలిక రకాలు కానీ మనకి ఆగస్టు మొదటి వారం వరకు కూడా నార్లు పోయడానికి, అతి స్వల్పకాలిక రకాలకు ఆగస్టు చివరి వరకు మనము నార్లు పోసుకోవడానికి అవకాశం ఉంది. అయితే అతి స్వల్పకాలిక రకాలు కనుక మనం గమనించుకున్నట్లయితే మనకి వరాలు, రాజేంద్ర, ప్రద్యుమ్న ఈ రకాలు మనకి 100 నుంచి 110 రోజుల్లో ఇవి వస్తాయి. సువాసన కలిగిన రకాలు కొన్ని ఉన్నాయి. అవి సుమతి, సుగంధ సాంబ, శోభిని ఈ రకాలు కూడా ఉన్నాయి. సో ఈ అతి స్వల్పకాలిక రకాలు ఏవైతే ఉన్నాయో అతి స్వల్పకాలిక రకాలని ఇప్పుడు ఆలస్యంగా నార్లు పోసే వాళ్ళు రైతు సోదరులు వారు నారు పోసుకోవచ్చు. మధ్యకాలిక రకాలు కానీ స్వల్పకాలిక రకాలు కానీ సాగు చేసే రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వారు ఈ సమయానికి నాట్లు వేస్తూ ఉండి ఉంటారు. అందుబాటులో ఉన్న రకాలని ఎంచుకుంటాము. అయితే ముఖ్యంగా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి విడుదలైన రకాలు ఎవరైతే వేస్తున్నారో ముఖ్యంగా తెలంగాణ సోనా రకం. ఈ తెలంగాణ సోనా రకాన్ని కనుక మనం చూసినట్లయితే మనము జూలై 15 తర్వాతనే మనము ఈ రకాన్ని నారు పోసుకోవాలి. ఒకవేళ ముందు కనుక మనము నారు పోసుకున్నట్లయితే మనకి సాగు కాలం అనేది ఒక నెల రోజులు మనము పెరగడం అనేది గమనిస్తాము. అంటే ప్రతి ఒక్క రకానికి కూడా ఒక్కొక్క అనువైన కాలం అనేది మనకు ఉంటుంది. దాన్ని గమనించుకొని మనం విత్తుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకోగలరు. అయితే ఆలస్యంగా విత్తుకునే రైతులు ఎవరైతే ఉన్నారో వారు దమ్ము చేసి నేరుగా విత్తే పద్ధతిలో స్వల్పకాలిక రకాలను ఎంచుకొని ఆగస్టు 10వ తారీఖు వరకు విత్తుకునే అవకాశం ఉంది. అయితే మనం గమనిస్తున్నాము, కూలీల ఖర్చులు ఈ ప్రస్తుత కాలంలో పెరుగుతున్నాయి, కూలీల కొరత కూడా ఉంటుంది, సాగు ఖర్చులు పెరుగుతున్నాయి. మరి ఇటువంటి సందర్భంలో దమ్ము చేసిన పొలంలో మొలకెత్తిన విత్తనాలు నేరుగా చల్లే పద్ధతి ఏదైతే ఉందో రైతు సోదరులు ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. మరి ఈ పద్ధతులు మనం గమనించినట్లయితే 7 నుంచి 10 రోజుల ముందుగా కోతకొస్తుంది పంట. అదేవిధంగా నారు పెంచడం, తర్వాత నాట్లు పీకడము, తర్వాత నాట్లు వేసే పని, ఇట్లాంటివన్నీ ఉండవు. కాబట్టి సాగుకయ్యే ఖర్చు ఏదైతే ఉందో ఎకరానికి మనము 2500 నుంచి 3000 రూపాయల వరకు మనం తగ్గించుకోవచ్చు. అయితే మరి ఈ దమ్ము చేసుకున్న పొలంలో వెదజల్లే పద్ధతికైతే మనం రకాన్ని బట్టి ఎకరానికి 10 నుంచి 12 కిలోల విత్తనం అనేది సరిపోతుంది. అదేవిధంగా డ్రమ్ సీడర్ ద్వారా కనుక మనం విత్తుకున్నట్లయితే ఎకరానికి 8 నుంచి 10 కిలోలు మనకి అవసరమవుతుంది. అయితే ఈ పద్ధతిని ఎంచుకున్నప్పుడు కాండం గట్టిగా ఉండి వేరు వ్యవస్థ దృఢంగా ఉండి పడిపోకుండా ఉండే రకాలు ఏవైతే ఉన్నాయో అట్లాంటి రకాలు చాలా అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా ఆయా ప్రాంతానికి అనువైన మన రైతు సోదరులకు ఇష్టమైన రకాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతానికి అనువుగా ఉండేవి వాటిని కూడా మనము ఈ పద్ధతిలో అనేది సాగు చేసుకోవచ్చు అన్నమాట. మరి వానాకాలంలో గనక మనం గమనించుకున్నట్లయితే వివిధ రకాల పురుగుల వల్ల సుమారుగా వరిలో 20 నుంచి 30% దిగుబడులు అనేవి తగ్గి మన రైతు సోదరులు నష్టపోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా వీటిలో కాండం తొలిచే పురుగు, మరి ఇది నారుమడిలో ఆశిస్తుంది, తర్వాత పిలక దశలో కూడా ఆశిస్తుంది. దీన్నే మనం మొగి పురుగు, తెల్లకంకి, ఊసపోటు, ఊస తిరగడం అని వివిధ పేర్లతో పిలుస్తాం మనం. అయితే నారుమడిలో ఆశిస్తే మొక్కలు, పిలక దశలో ఆశిస్తే మొవ్వులెండి చనిపోవడం అనేది మనకు జరుగుతుంది. అదేవిధంగా అంకురం నుంచి చిరుపట్ట దశలో ఆశిస్తే ఈనిన తర్వాత మనకి తెల్ల కంకులు అనేవి బయటకి కనిపించడం జరుగుతుంది. అయితే దీనికి మనము ఏం చేయాలనంటే నారు పీకడానికి ఒక వారం రోజుల ముందు ఒక 2 గుంటలకి సరిపోయే నారుమడి ఏదైతే ఉందో 800 గ్రాములు కార్బోఫ్యూరాన్ 3G గుళికలు ఏవైతే ఉన్నాయో వాటి ఆ మడిలోనే మనం ఇంకేటట్లుగా చేయాలి. ఎప్పుడైతే మనం ముదురు నారు నాటుతున్నామో ఆ నారు కొనలను తుంచి నాటేలాగా మనము చూసుకోవాలి. ఈ విధంగా మనం చేసినట్లయితే నారుమడిలో నారు పీకే ముందు వారం రోజుల ముందు తగిన జాగ్రత్త చర్యలు తీసుకున్నట్లయితే మనం ప్రధాన పొలంలో కూడా కాండం తొలుచు పురుగు ఆశించేదాన్ని మనము నెల రోజుల వరకు కూడా నాట్లు వేసిన తర్వాత కూడా ప్రధాన పొలంలో రక్షణనివ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా నారుమడి అంటే నారు నాట్లు వేయడానికి ముందుగా నారుమడిలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ప్రధాన పొలంలో కూడా మనము కొనలు తుంచి తర్వాత పై పైన నాట్లు వేసుకుంటే కనుక మనకి పిలకలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎప్పుడైనా రైతు సోదరులు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే నాట్లు వేసేటప్పుడు పై పైన అంటే 2 ఇంచుల మందం వరకే నాట్లు పెట్టుకున్నట్లయితే మీకు పిలకలు ఎక్కువగా వేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా నారు వయస్సును బట్టి కాకుండా నారు పొడవును బట్టి మనము నాట్లు వేసుకోవడానికి కాలాన్ని ఎంచుకోవాలి. అంటే మనము 15 నుంచి 25 రోజుల నారుని కనుక వేసుకున్నట్లయితే ఎక్కువ కాలం అనేది మనము పిలకలు వేయడానికి అనేది ప్రధాన పొలంలో ఇవ్వడం వల్ల ఎక్కువ పిలకలు వేసి ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మనం ప్రస్తుతం గమనించుకున్నట్లయితే వానాకాలంలో నారు ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి మనం 30 రోజుల కంటే ముందుగానే అంటే ఒక 20 రోజుల నారును కూడా మనం ఎంచుకుంటే మనకి మంచి దిగుబడి అనేది వస్తుంది. దాన్ని మన రైతు సోదరులు గమనించుకోగలరు. అయితే మనము ఈ మధ్య కాలంలో గమనిస్తున్నాం, మన రైతు సోదరులు విత్తనానికి అయ్యే ఖర్చుని పెడుతున్నారు. ఒక ఎకరానికి అయ్యే విత్తనము 20 కిలోల విత్తనానికి దాదాపుగా మనము టీఎల్ విత్తనం తీసుకున్నట్లయితే ఒక 1000 రూపాయల వరకు వాళ్ళు విత్తనానికి అయ్యే ఖర్చును పెడుతున్నారు. అంటే ఒక రైతుకి 5 ఎకరాలు ఉంటే 5,000 విత్తనానికి అయ్యే ఖర్చు అవుతుంది. మరి మనం దీన్ని గనక ముందుగా గమనించుకున్నట్లయితే మన తాతల కాలం నుంచి మనం గమనిస్తూనే ఉన్నాము. మన తాతలు ముత్తాతలు వరి పొలంలో మంచి రకమైన విత్తనాన్ని వాళ్ళు ఎంచుకొని వాటిని కోసుకొని గుమ్మీలు అని చెప్పి వాటిలలో పెట్టుకొని వచ్చే నెక్స్ట్ సీజన్కి ఏదైతే ఉందో దానికి వాళ్ళు విత్తనంగా ఉపయోగించుకునేవాళ్ళు. మరి మనం ఇప్పుడున్న రైతు సోదరులను గమనించినట్లయితే మరి మన తాత ముత్తాతలు పాటించిన పద్ధతిలో మనము వరిలో మనం స్వయంగా విత్తనాన్ని ఉత్పత్తి చేసుకోవచ్చు. ఎందుకంటే అలా ఉత్పత్తి చేసుకోవడం వల్ల విత్తనానికి అయ్యే ఖర్చుని తగ్గించుకోవచ్చు. కొందరికి రైతు సోదరులకు అపోహ ఉంది, ఏంటంటే ఆ విత్తనాన్ని మళ్ళీ మళ్ళీ వేసుకుంటే విత్తన నాణ్యత దెబ్బతింటుంది అని చెప్పి పంట దిగుబడి తగ్గుతుంది అనేది ఉంది ఒక ఆలోచన. అది అపోహ మాత్రమే. ఎందుకంటే మనము విత్తనాన్ని స్వయంగా విత్తనోత్పత్తి చేసుకోవచ్చు. తగిన జాగ్రత్తలు పాటించినట్లయితే మనము ఒక 2 నుంచి 3 సీజన్లు లేదా అంటే ఇంకా ఎక్కువ కూడా మనము విత్తన నాణ్యత అనేది లోపించకుండా మనము విత్తనాన్ని సేకరించుకొని దాన్ని సాగు చేసుకోవచ్చు. దానివల్ల సాగుకయ్యే ఖర్చు అంటే విత్తనానికి అయ్యే ఖర్చు ముఖ్యంగా తగ్గుతుంది. అంతేకాకుండా మనం విత్తనాన్ని కూడా మనము ముందు తరాలకు కాపాడుకోవచ్చు. అయితే దీనికి ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే ముందుగా నాణ్యమైన విత్తనాన్ని ఎంచుకోవడము. నాణ్యమైన విత్తనాన్ని ఎంచుకోవడము అని అంటే ముందుగా తీసుకున్నప్పుడు మనము బ్రీడర్ విత్తనము అంటే శాస్త్రవేత్తలు అభివృద్ధి చేసిన బ్రీడర్ విత్తనాన్ని కనుక మనం ముందుగా తీసుకున్నట్లయితే దాన్ని మనం పొలంలో వేసుకొని ప్రతి సీజన్లో కూడా మనము నాణ్యమైన విత్తనాన్ని దాని నుంచి సేకరించి కేలీలను ఏరివేసి బెరుకులు లేకుండా చూసుకొని, కేలీలు అంటే బెరుకులు ఏవైతే ఉన్నాయో వాటిని లేకుండా చూసుకుంటే ఖచ్చితంగా నాణ్యమైన విత్తనం మళ్ళీ మీకు వచ్చే సీజన్కి కూడా మీరు ఆ విత్తనాన్ని ఉపయోగించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అయితే ఇక్కడ వరి రైతులు గమనించుకోవాల్సింది ఏంటంటే వరి అనేది స్వపరాగ సంపర్కపు మొక్క కాబట్టి దాంట్లో స్వపరాగ సంపర్కం జరుగుతుంది కాబట్టి తర్వాత తరాల్లో లక్షణాలు ఎక్కువగా మారే అవకాశం ఉండదు. కాబట్టి సూటి రకాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని వాటిల్లో రైతు సోదరులు నాణ్యమైన విత్తనాన్ని తయారు చేసుకున్నట్లయితే ఆ విత్తనానికి అయ్యే సాగు ఖర్చు అనేది వారు తగ్గించుకోవచ్చు. అదేవిధంగా మంచి యాజమాన్య పద్ధతులు కనుక పాటించినట్లయితే అంటే తగిన సమయానికి ఎరువులు వేయడం, ఒకవేళ చీడపీడలు ఎప్పుడైతే వస్తున్నాయో వాటి ఉధృతిని ముందుగానే గమనించుకొని వాటికి తగిన జాగ్రత్తలు చర్యలు పాటించడం, తర్వాత ప్రధాన పొలంలో కేలీలను బెరుకుల్ని ఏరివేయడం. అంటే మనం బెరుకుల్ని 3 దశలుగా ఏరివేస్తాం. అలా ఏరివేయడము వల్ల మనము మంచి దిగుబడులని సాధించవచ్చు. మంచి యాజమాన్య పద్ధతులు పాటించాలి. అయితే ఈ కేలీల ఏరివేత ఎప్పుడెప్పుడు చేపడతారు అనేది మనం గమనించుకున్నట్లయితే ముఖ్యంగా బెరుకులు, ఈ బెరుకుల ఏరివేతని 3 దశల్లో అంటే దుబ్బు చేసే సమయం, పైరు దుబ్బు చేసే సమయము, తర్వాత పూత దశ, మళ్ళీ గింజ గట్టిపడే దశ, ఈ 3 దశల్లో కూడా మనకి ఏవైతే తేడాగా ఉన్నాయో ఆ మొక్కల్ని కనుక మనం ఏరివేసుకున్నట్లయితే మనము మంచి నాణ్యత కలిగిన విత్తనాన్ని సేకరించుకొని విత్తనోత్పత్తి కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఈ చెప్పిన జాగ్రత్తలన్నిటినీ రైతు సోదరులు పాటించినట్లయితే ముఖ్యంగా ఈ ప్రస్తుత వానాకాలంలో నార్లు పోసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో నారు పీకే ముందు తగిన జాగ్రత్తలు తీసుకోవడం, అదేవిధంగా అతి స్వల్పకాలిక రకాలను ఎంచుకొని ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వాళ్ళు ఎవరైతే ఆలస్యంగా నాట్లు పోస్తున్నారో వారు ఎంచుకోవడం, తర్వాత ప్రధాన పొలంలో ఎరువుల యాజమాన్యం, నీటి యాజమాన్యం ఇటువంటివన్నీ పాటించుకున్నట్లయితే మంచి దిగుబడులు సాధించే అవకాశం అనేది ఉంటుంది.
ఇంతవరకు మీరు ప్రస్తుతం వరి పంట సాగులో రైతులు చేపట్టవలసిన మెలకువలు మరియు విత్తనోత్పత్తికి సూచనలు విన్నారు. తెలియజేసిన వారు రాజేంద్రనగర్ వరి పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ బి లక్ష్మీ ప్రసన్న గారు. కార్యక్రమంలో ఇప్పుడు ఒక జానపద గీతం.
రాధా రాధా బాయికాడి రాధా బావ మీద బొమలా పడితివే రాధా, బావ మీద బొమలా పడితివే రాధా.
రాధా రాధా పైకడి రాధా బావ మీద బమలా పడితివే రాధా, బావ మీద బమలా పడితివే రాధా.
బావ మీద బొమల పడితివే రాధా, పేరెల్లిన బొంబై పోతివే రాధా, పేరెల్లిన బొంబై పోతివే రాధా.
బావా మీద బమల పడితివే రాధా, పేరెల్లిన బొంబై పోతివే రాధా, పేరెల్లిన బొంబై పోతివే రాధా.
పేరెల్లిన బొంబై పోతివే రాధా, తటమొయ్యాలేక తలాడిల్తివే రాధా, తటమొయ్యాలేక తలాడిల్తివే రాధా.
పేరెల్లిన బొంబై పోతివే రాధా, తటమొయ్యాలేక తలాడిల్తివే రాధా, తటమొయ్యాలేక తలాడిల్తివే రాధా.
తటమొయ్యాలేక తలాడిల్తివే రాధా, తల్లిదండ్రిని యాది చేస్తివే రాధా, తల్లిదండ్రిని యాది చేస్తివే రాధా.
తటమొయ్యాలేక తలాడిల్తివే రాధా, తల్లిదండ్రిని యాది చేస్తివే రాధా, తల్లిదండ్రిని యాది చేస్తివే రాధా.
ఏడు మేడాలు ఎక్కుతుంటే ఎగపోతాదమ్ము నీకు వచ్చెనే రాధా, ఎగపోతాదమ్ము నీకు వచ్చెనే రాధా.
ఏడు మేడాలు ఎక్కుతుంటే ఎగపోతాదమ్ము నీకు వచ్చెన రాధా, ఎగపోతాదమ్ము నీకు వచ్చెన రాధా.
బాయి కాడా బావ కొట్టెనే రాధా, మూట కాడా మొగడు కొట్టెనే రాధా, మూట కాడా మొగడు కొట్టెనే రాధా.
బాయి కాడా బావ కొట్టిన రాధా, మూట కాడా మొగడు కొట్టిన రాధా, మూట కాడా మొగడు కొట్టిన రాధా.
మొగడు కొట్టిన దెబ్బలకు కళ్ళ నీళ్ళు కడువా నిండెనే రాధా, కళ్ళ నీళ్ళు కడువా నిండెనే రాధా.
మొగడు కొట్టిన దెబ్బలకు కళ్ళ నీళ్ళు కడువా నిండెన రాధా, కళ్ళ నీళ్ళు కడువా నిండెన రాధా.
బావా మీద బొమ్మ వద్దే రాధా, మొగని మీద మోజు ముద్దే రాధా, మొగని మీద మోజు ముద్దే రాధా.
బావా మీద బొమ్మ వద్దే రాధా మొగను మీద మోజు ముద్దే రాధా మొగను మీద మోజు ముద్దే రాధా.
పరపురుషులా చూడకే రాధా, పతియే పరమాత్మ తెలుసుకో రాధా, పతియే పరమాత్మ తెలుసుకో రాధా.
జానపద గీతం విన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.